Welcome to A9 TV. విద్యార్థులను ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం సమిష్టి బాధ్యత అని, విద్యార్థుల నడవడికపై తల్లిదండ్రులు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని, విద్యార్థులకు విద్యతో పాటు క్రమశిక్షణ, సంస్కారం కూడా నేర్పించాలని ప్రభుత్వ విప్ శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్-టీచర్స్ సమావేశం నందిగామ పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం ఉదయం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య పాల్గొన్నారు. ముందుగా ఏపీ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ శాసనసభ్యురాలు శ్రీమతి తంగిరాల సౌమ్య మాట్లాడుతూ విద్యార్థులలో సృజనాత్మకను వెలికితీసి దానికి అనుగుణంగా వారిని ప్రోత్సహించాలన్నారు. ఇప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్న వారంతా ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వారేనన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు అంకిత భావంతో విద్యాబోధన చేయాలన్నారు. అప్పుడే సత్ఫలితాలు సాధిస్తామన్నారు.
Madam, good morning. Welcome.
Sir sir.
గారు రండి. ఎంఈఓ గారు.
కిందకేయండి అమ్మా, కిందకి.
గౌరవనీయతే జరుగుతూ ఉంది. ఈ మీటింగ్ విచ్చేసినటువంటి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ప్రార్థన, ప్రార్థన.